హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు తెలంగాణలో ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. దానికోసం రాష్ట్రం అంతటా చుక్క, మందు, డబ్బులు ఇవి అంది ఎక్కడ ఓట్లేయరు. కానీ మనం చూసే ఈ ప్రాంతం గుండాల మండలం, పినపాక నియోజకవర్గం, ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు. ఇప్పుడు ర్యాలీ చేస్తున్న ఈ party CPI ML ND new democracy party. వీళ్ళంతా వచ్చింది డబ్బులు ఇస్తే, లేకపోతే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇస్తే వచ్చింది కాదు. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వచ్చిన జనాలు, స్వచ్ఛమైన మనసులు. ఇట్లా ఉన్నప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది. ఓట్లు వేసే రోజు కూడా ఎవరు ఎంత ఇచ్చారు, ఎవరు ఎక్కువ మందు పోశారు అనే ఆలోచనతో ఓట్లు వేయరు. చుక్క కూడా మందు తాగకుండా వచ్చి ఓట్లు వేస్తారు స్వచ్ఛందంగా, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. మన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే విధంగా ప్రజలు ఉండి ఓట్లు వేస్తే మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కానీ ఆ ఒక్కరోజు ఆశ కోసం పోయి 5 సంవత్సరాలు మనం ఎన్నుకున్న రాజకీయ నాయకుల దగ్గర పెద్దపాలేరుగా పనిచేస్తున్నాం. పెద్దపాలేరు అంటే డైరెక్ట్గా మనం పనిచేయాల్సిన పని లేదు. మనకు వచ్చే కాంట్రాక్టులు, రోడ్డు పనులు, ప్రతిదీ ప్రతి దాంట్లో కమిషన్లు ఇవ్వడం వల్ల రోడ్లైనా, స్కూళ్ళైనా, బస్ స్టాండ్లైనా ప్రతిదీ నాసిరకంగా కట్టడం వల్ల డెవలప్మెంట్ లేక 4 నుంచి 5 సంవత్సరాల్లోనే అవి మళ్ళీ కూలిపోవడం లేదా పాడైపోవడం జరుగుతుంది. మళ్ళీ కాంట్రాక్టులు. ఈ విధంగా ప్రతిసారి నాసిరకమైన రోడ్లు కానీ ప్రతిదీ చేసే ప్రతి పని ఖచ్చితంగా అవినీతి ఉంటుంది. దీని కారణంగా నష్టపోయేది ప్రజలే. మనం ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా 20 నుంచి 30 సంవత్సరాలు ఉండాలని కట్టుకుంటాం. అదే 5 నుంచి 10 సంవత్సరాల లోపే అది కూలిపోతే మళ్ళీ కట్టాలంటే దానికి అయ్యే ఖర్చు ఎంత ఉంటుంది. ఇదే విధంగా రాజకీయ పార్టీలు నాసిరకమైన పనులు చేయడం వల్ల మనకు ఎంతో నష్టం జరుగుతుంది. దీనికి అంతటికి కారణం ప్రజలే. ఓటుకు డబ్బులు తీసుకోవడం వల్ల ఒక్క సర్పంచ్ ఎన్నికకు కావాల్సిన ఖర్చు కనీసం 15 లక్షలు ఉంటుంది. ఆ 15 లక్షలు సంపాదించడం కోసం ఈ విధంగా నాసిరకమైన పనులు చేపిస్తున్నారు. మార్పు కోసం చిన్న వీడియో.